చలికాలం వస్తే గుండెపోటు తప్పదా? నవంబర్ నెల రావడంతోనే మనకు చలిగాలులు ఉధృతి మొదలైపోతుంది. ఇక రోజులు గడిచే కొద్దీ పడిపోయే ఉష్ణోగ్రతల వల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు మొదలవుతుంటాయి. జలుబు దగ్గర నుంచి కీళ్ళ నొప్పుల వరకు ఏదో ఒక ఉపశమనం లేకుండా దాటం కష్టం. ఇవన్నీ ఒక ఎత్తైతే చలికాలంలో గుండెకు సంబంధించిన సమస్యలు ఒక్కోసారి ప్రాణాంతకంగా పరిణమించే ప్రమాదం లేకపోలేదు. చలి వాతావరణం వల్ల రక్తపోటు పెరిగే అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా రక్త నాళాలను అడ్డుపరిచేలా కొన్ని హానికారక ప్రోటీన్లు కూడా తయారవుతాయని తేలింది. బయట చలి ఎక్కువగా ఉన్నప్పుడు శరీరంలో ఉష్ణోగ్రతలు సాధారణ స్థితిలో ఉండేందుకు గుండె ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. దీనివల్ల గుండె ధమనులు కుంచించుకుపోతాయట. ఫలితంగా గుండెకు రక్తం, ఆక్సిజన్ సరఫరాలో లోపం ఏర్పడతాయి. మందపాటి దుస్తులను ధరించకుండా చలిగాలుల్లో తిరగటం వల్ల శరీరంలోని ఉష్ణోగ్రతలు ఒక్కసారి పడిపోతాయి. దీనిని హైపోథర్మియా అంటారు. ఈ హైపోథర్మియా కూడా గుండెపోటుకి దారితీస్తుంది. చలికాలంలో మనకు తగినంత విటమిన్ డి లభించదు. దీనివలన మన గుండె ఆరోగ్యం తప్పకుండా ప్రభావితం అవుతుందని తాజా పరిశోధనలు రుజువు చేస్తున్నాయి. చలికాలంలో శరీరాన్ని తగినంత వేడిగా ఉంచుకునేందుకు బ్రౌన్ ఫ్యాట్ అనే కొవ్వు పదార్థం ఉత్పత్తి అవుతుందట. ఇది మన ధమనులలో పేరుకుపోవడం వల్ల కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉందని తేలింది. మరి ఈ గుండెపోటును ఎలా నివారించాలి? మరి ఆ మార్గాలు ఏంటో మీకోసం. చలికాలం ఎంతగా పనిచేసినా కూడా చెమట పట్టదు, అలసట తెలియదు. కాబట్టి ఒక్కోసారి అలవాటు లేని బరువైన పనులు కూడా అలవోకగా చేసేందుకు ప్రయత్నిస్తుంటారు. దీనివలన గుండె మీద ఒక్కోసారి ఎక్కువ భారం పడే ప్రమాదం ఉంది. రక్తపోటు, గుండె సంబంధ సమస్యలు ఉన్నవారు చలికాలంలో మోతాదుని మించిన శ్రమకి దూరంగా ఉండాల్సిందే. గుండె జబ్బులు ఉన్నవారు ఉదయం వేళ ఇంకా చలి తగ్గిన సమయాల్లో జాగింగ్ చేయడం కంటే సాయం వేళ జాగింగ్ చేయడం మంచిది. వాతావరణం చల్లచల్లగా ఉంది కదా, మద్యపానం, సిగరెట్లని విచ్చలవిడిగా సేవించేస్తుంటారు. ఒళ్ళు వేడెక్కడం మాటేమో కానీ వీటి వల్ల ఇటు మెదడు మీద అటు రక్త ప్రసారం మీద విపరీతంగా ఒత్తిడి పెరిగిపోతుంది. చలికాలం తగినంత సూర్యరశ్మి లేకపోవడం వల్ల మనలోని జీవ గడియారం అదుపు తప్పుతుంది. ఫలితంగా తగినంత గాఢ నిద్ర ఉండదు. ఇటు జీర్ణశక్తి కూడా సవ్యంగా ఉండదు. అందుకనే శరీరానికి తగినంత నిద్ర, ఆహారం ఉండేటట్లు గమనించుకుని అశ్రద్ధ చేయకుండా వైద్యుని సంప్రదించాలి. తగినంత వ్యాయామం చేయడం, వేళ తప్పకుండా నిద్ర, వేళ దాటిపోకుండా ఆహారం, అశ్రద్ధ చేయకుండా మందులు వేసుకోవడం, డి విటమిన్ కోసం శరీరానికి తగినంత సూర్యరశ్మి అందేలా గమనించుకోవడం, రక్తపోటు స్థాయి ఎప్పటికప్పుడు ఉందో లేదో చూసుకోవడం, ఇవన్నీ పాటిస్తే 100 చలికాలాల పాటు నిబ్బరంగా ఉండే ఆరోగ్యం మన సొంతమవుతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.